ప్రపంచంలో అతి పెద్ద మౌంటైన్ ఏంటి? ఏదో చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు. ఏంటారా తమ్ముడు? నిజమేనా? మౌంట్ ఎవరెస్ట్ కంటే పెద్ద పర్వతం లేదంటారా? మౌంట్ ఎవరెస్ట్ అనేది తెలుసండి, మేము విన్నామండి అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మౌంట్ ఎవరెస్ట్ అతి పెద్ద పర్వతం. ఎంత హైట్ ఉంటుంది అది? మూడు వందల ఇంకా ఎక్కువ ఉంటుంది తమ్ముడు, ఎందుకంటే ఎనిమిది కిలోమీటర్లు కరెక్ట్. అది నీకు ఎలా తెలిసిరే? అది ఆ తలాంతి ఇచ్చాడు దేవుడి సంతోషం. మౌంట్ ఎవరెస్ట్ అనేది ఎనిమిదిన్నర కిలోమీటర్లు, వీడు చెప్పినట్టుగా ఎనిమిదిన్నర కిలోమీటర్లు. అరారాతు అనే పర్వతాలు విన్నారా ఎప్పుడన్నా? ఆదికాండంలో మనకు వినబడతాయి. Noah జలప్రలయంలో అరారాతు పర్వతాల మీద ఆ పడవ, ఆ నౌక అనేది ఆగిపోయిను అని రాయబడి ఉంది. అరారాతు అది ఎంత పెద్దో తెలుసా? ఐదు వేల ఐదు ఐదు కిలోమీటర్లు మ్యాక్సిమం. అది ఐదు ఐదున్నర ఉంటుంది. ఈ మౌంట్ ఎవరెస్ట్ అనేటువంటి పర్వతం ఎంత పెద్దదంటే ఎనిమిదో ఎనిమిదిన్నర కిలోమీటర్లు అంత పెద్దది, అంత పొడిగైంది. చాలామంది ఎక్కే ప్రయత్నం చేశారు, చాలామంది చచ్చిపోయారు. చచ్చిపోతే మళ్ళీ కిందకి తీసుకుని వచ్చి సమాధి చేయడాలు ఏముండవు, అక్కడే సమాధి అయిపోతారు. ఇప్పటికీ చాలామంది ఆ ఎవరెస్ట్ ఎక్కేటువంటి క్రమంలో చాలా శవాలు కనబడుతూ ఉంటాయి. ఆ శవాలన్నింటినీ అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు, ఎందుకంటే పాడవదు శవం, ఎందుకంటే ఫ్రీజ్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఆ మంచుకి. ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు అంటే ఎంత ఎత్తో చూడండి. ఎనిమిది కిలోమీటర్లు అంటే ఎన్ని ఎన్ని అడుగులు ఉంటుందా ఇంచుమించుగా? ఓ ముప్పై వేలు అడుగులు ఉంటుందా? ఇది ప పది అడుగులు, ఈ రూఫ్ పది అడుగులు, ముప్పై వేలు అడుగులు అనుకోండి. ఎంత ఎత్తు ఉంటుంది ఆ పర్వతం చెప్పండి? అలాంటి పర్వతం కూడా ఆ రోజున గజ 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 వణికేస్తుంది. మీకు విషయం తెలుసా? రీసెంట్గానే కొన్ని రోజుల క్రితం శాస్త్రవేత్తలు ఇచ్చినటువంటి ఈ నివేదికను బట్టి ప్రపంచం ఒక్కసారి ఒక్కసారి తులుక్కుపడ్డారు. నాకు తెలిసి చాలామందికి జ్వరాలు కూడా వచ్చేసినాయి. ఎనిమిది వేల కి ఎనిమిది కిలోమీటర్లు ఎత్తున్నటువంటి మౌంట్ ఎవరెస్ట్ మీద చేపలు ఉంటాయా? చేప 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 ఉండదు. నీకు విషయం తెలుసా? ఫాజిల్ అయిపోయినటువంటి ఫాజిల్ అయిపోయినటువంటి ఆల చిప్పలో చేప ఉంటుందంట. తినడానికి వెళ్తే అక్కడ ఏం ముళ్ళు, తినడానికి ఏం ఉండదు అక్కడ. ఫాజిల్ అయిపోయిన అంటే రాతికి అంటుకుపోయినటువంటి చేప శిలాజాలు మౌంట్ ఎవరెస్ట్ మీద దొరికినాయి అంట.
ఆలచిప్పలు ఎక్కడుంటాయి? సముద్రంలో అనకండి, సముద్ర దిగువ భాగం ఉంటాయి ఆలచిప్పలు. అవునా కదా? దిగువ భాగాన ఉంటాయి, కింద భాగాన ఉంటాయి. అవి చచ్చిపోయినప్పుడు ఓపెన్ అయిపోయి బయట కొట్టుకుని వచ్చేస్తాయి. మూయబడి ఉన్నదంటే చచ్చిపోలేదు, చచ్చిపోయినప్పుడు తెరవబడతాయి. అలాంటి ఆలచిప్పలు కనుగొన్నారు మౌంట్ ఎవరెస్ట్ మీద. ఎనిమిది కిలోమీటర్లు ఎత్తున్నట్టు, సముద్ర గర్భం నుంచి ఎనిమిది కిలోమీటర్లు ఎత్తున్నటువంటి మౌంట్ ఎవరెస్ట్ మీద ఆలచెప్పల శిలాజాలు, చేపల శిలాజాలు కనుగొన్నారు. దాని అర్థం ఏంటో తెలుసా? Noah జలప్రలయం జరిగింది. Noah జలప్రలయం అనేది నిజంగా జరిగింది అని నమ్మడానికి పెద్ద రుజువు అది, పెద్ద రుజువు. అరారాతు పర్వతం మీద ఆగింది అంటే ఐదు కిలోమీటర్ల పైన ఆగింది సముద్ర మట్టం మీద నుంచి. అక్కడి నుంచి మళ్ళీ దిగారు ఈ ఎనమండుగురుని Noah గారి ఫ్యామిలీ. అంతకంటే ఎత్తుంది ఎనిమిది కిలోమీటర్ల మౌంట్ ఎవరెస్ట్. ఆ మౌంట్ ఎవరెస్ట్ మీద చేప యొక్క శిలాజాలు, ఆలచిప్పలు ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఆలచిప్పలు పైన దొరికినాయి. అంటే అర్థం ఏంటి? ప్రళయం అనేది ఎప్పుడైతే వచ్చిందో, నీటి మట్టం ఎప్పుడైతే పెరిగిందో, ఆ ఆ ఏంటంటే పర్వతాల కంటే కూడా ఎత్తుకెళ్ళిపోయింది ఆ ప్రళయ ప్రళయం. ఎప్పుడైతే నీరు అలా దిగిపోయిందో కిందకి, ఆ జీ జీవరాశి అంతా ఆ కొండ మీద ఉండిపోయింది, అవి ఎండిపోయినాయి. Noah జలప్రలయం జరిగింది అని ఒప్పుకున్నారు శాస్త్రవేత్తలు. జరగలేదంటారు కొంతమంది. కొంతమంది అంటారు ఒక ప్రాంతం వరకే జరిగింది ఆ ప్రళయం, భూమండలం అంతా కూడా నింపబడలేదు, భూమి అంతా కూడా ఏమి ఆ జలప్రలయంతో నాశనం అయిపోలేదు, ఒక ప్రాంతం, ఒక చిన్న కొద్దిపాటి ప్రాంతం మాత్రమే మనుషులు అప్పుడు వరకు ఆ టైంకి ఎక్కడ వరకు అయితే విస్తరించబడ్డారో అక్కడ వరకే మనుషులు లేకుండా దేవుడు తుడిచిపెట్టేశాడు, భూమి అంతా ఏమీ ప్రళయంతో నింపబడలేదని కొంతమంది వాదిస్తూ ఉంటారు. కొంతమంది అసలు జలప్రలయమే రాలేదంటారు. భూమి అంతా నాశనం అయిపోయింది ప్రళయంలో. ఎందుకంటే మనుషులు మాత్రమే నశించిపోవాలి అనే ఉద్దేశంతో ప్రళయం రప్పించలేదు దేవుడు. నెఫీలీలు కూడా తప్పించుకోకుండా చేసాడు అది. నెఫీలీలు అనేవాళ్ళు చిన్నోళ్ళ, పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళు చెట్లు ఎక్కేస్తారు, పర్వతాలు ఎక్కేయగలరు. వాళ్ళు కూడా తప్పించుకోవడానికి వీలు లేదని అంత ఎత్తు నింపేశాడు నీటితో. రీసెంట్గా జరిగింది మౌంట్ ఎవరెస్ట్ మీద ఇలాంటి శిలాజాలు దొరికినాయి, చేప శిలాజాలు, ఆలచిప్పలు. ఒక్కసారిగా సముద్ర మట్టం పెరిగింది. తూములు ఎప్పుడైతే తెరవబడ్డాయో ఇప్పుడు భూమి పైన ఉన్న నీరు ఎంతైతే ఉందో సముద్రం గిముద్రం అన్ని నీళ్లు కలిపితే దానికి మూడు రెట్లు నీళ్ళు ఉన్నాయంట భూమి కింద. భూమి కింద భూమి పైన ఉన్నటువంటి సముద్రాలతో పాటు కొలిస్తే ఎంత నీరుందో భూమి మధ్య భాగంలో దానికి మూడు రెట్లు ఎక్కువ నీరు ఉందంట.
ఆది కాండంలో అదేగా జరిగింది. తూములు ఏం చేయబడ్డాయి? ఆకాశ తూములు తెరవబడ్డాయి. భూమిలో నుంచి ఇప్పటికే ఉందా నీరు? కానీ ఈసారి ప్రపంచాన్ని దేవుడు నాశనం చేసేది నీటితో కాదు, అగ్నితో. అగ్నితో నశింపజేస్తాడు దేవుడు. కాబట్టి బైబిల్ అనేది నిజం, బైబిల్లో జరిగిన చరిత్ర నిజానికి జరిగింది అని అంటే బైబిల్ దేవుడు కూడా నిజమైన దేవుడే. ఇన్ని ఆధారాలు రోజు రోజుకి ఈ అంత్య దినాల్లో ఇంకా ఎక్కువ ఆధారాలు చూపిస్తాడు దేవుడు. ఎందుకంటే చాలామంది రక్షణ పొందుకోవడానికి ఉపయోగపడతాయి ఆధారాలు. చాలామంది రక్షించబడతారు చివరి దినాల్లో చూడండి మీరు. అలాంటి పర్వతాలు సైతం ఏమవుతాయంటే కదిలిపోతాయి. ఆ టైంలో ఇప్పుడు చూడండి, విడవబడిన వాళ్ళు అందరూ ఏం చేస్తారు? భూరాజులు, గనులు, సహస్రాధిపతులు, ధనికులు, బలిష్ఠులు, ప్రతి దాసుడు, ప్రతి స్వతంత్రుడు కొండ గుహల్లోను బండ సందుల్లోను దాక్కుని సింహాసనాసీనుడై ఉన్నవాని యొక్క గొర్రెపిల్ల యొక్క ఉగ్రత మహాదినము వచ్చెను, దానికి తాళజాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రత కొన మమ్మల్ని మరుగు చేయడని పర్వతములతో బండలతో చెప్పుకొనుచున్నారు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఆ టైంకి అందరికీ అర్థమైపోయింది దేవుడు ఎవరో, అసలు సిసలైన నిజదేవుడు ఎవరో ఆ టైంలో ఉన్న వాళ్ళందరికీ అర్థమైపోయింది. ఏమంటున్నారు? ఒకప్పుడు పుండ్లు వచ్చినప్పుడేమో పరలోకమందు ఉన్న దేవుని దూషించిరి, కానీ చివరి టైంకి వచ్చేటప్పటికి దూషించట్లేదు దేవుణ్ణి, గొర్రె పిల్ల అంటున్నారు. యేసుక్రీస్తు దేవుడిని ఒప్పేసుకున్నారు వాళ్ళు. అన్ ప్రతి నాలుక ఒప్పుకొని తీరును, ప్రతి మోకాళ్ళు వంగి తీరును. ఆ రోజులు ఈ ఆ మాట ఈ రోజు గురించి రాశాడు దేవుడు. Every tongue will will confess అన్నారు. ప్రతి నాలుక ఒప్పుకుంటుంది ఆయన దేవుడని. ఎవ్రీ నీ will బౌ అన్నాడు. ప్రతి మోకాళ్ళు కూడా వంగుతుంది అన్నాడు. వంగి నిజమైన దేవుడు ఏసయ్యే, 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 మమ్మల్ని ఆయన వదలడు, మమ్మల్ని ఎలాగా మార్చేస్తాడు, నాశనం చేసేస్తాడు, ఆయన చేతిలో పడ్డం కంటే కూడా ముందుగా మీరే మమ్మల్ని చంపేయండి అని పర్వతాలను బ బతిమాలుకుంటారండి. మీరు మా మీద పడి చచ్చిపోండి. ఎలాగే ఊగుతున్నారు కదా, ఊగి ఊగి మా మీద పడిపోండి బాబాయ్, మేము చచ్చిపోతున్నాం, మీ చేతుల్లో చచ్చిపోవడమే బెస్ట్ ఆయన చేతుల్లో పడడం కంటే కూడా. ఈ మాట మాట్లాడుతున్నప్పుడు మీకు వచనం గుర్తు రావాలి, యెహోవా చేతిలో పడుట భయంకరం. ఆయన చేతిలో పడ్డం కంటే కూడా మీరు మా మీద పడ్డం బెస్టరా, మీరు మీ చేతుల్లో చచ్చిపోవడం బెస్ట్ బాబాయ్. కొండల్లారా పర్వతాల్లారా పడిపోండి మా మీద, మమ్మల్ని చంపేయండి చంపేయండి అంటే అవి చంపవు. మరణం వారి నుంచి ఏమైపోతున్నాం తెలుసా? పారిపోతుంది. అలాంటి చీకటి సమయంలో ఒక్కసారి మెరుస్తాడండి ఆకాశంలో, తలుక్కుమంటది.
ప్రతి నేత్రము చూస్తుంది. మోకాళ్ళు వేసేస్తారు వచ్చేటప్పటికి అందరని, ఒక్కడు నిలబడి ఉండవు, అందరూ మోకాళ్ళ మీద పడిపోతారు. అప్పుడు వచ్చి అందరినీ దేవుడు ఏం చేయాలి? నాశనం చేయాలి. కానీ నాశనం చేయడు. దేవుడు వచ్చిన తర్వాత అందరినీ చంపడు. ముద్రించబడిన వారిని వాళ్ళు బ్రతికుండగానే నరకంలో వేస్తాడు. అలాగే యాంటీ క్రైస్ట్ యొక్క సైన్యం ఉంది చూడండి, వాడు వెనకాల వచ్చిన సైన్యం, వాళ్ళని చంపుతాడు తప్ప ప్రపంచ జనాభాలో ఉన్నవారు అందరినీ నాశనం చేయడు. ఒకవేళ చేసేస్తే వెయ్యి ఏండ్ల పరిపాలనకు మనుషులు ఎక్కడి నుంచి వస్తారు? మనుషులు ఎక్కడి నుంచి వస్తారు? అందుకే ఆత్మానుసారంగా చదవాలంటాను. నాశనం అందరూ చేయరు. యాంటీ క్రైస్ట్ యొక్క సమూహం అనే ఆర్మీని నాశనం చేస్తాడు. మిగిలిన వాళ్ళందరినీ క్షమిస్తాడు. వెయ్యి సంవత్సరాల కృప చూపిస్తాడు. చూడండి ఈసారి నా రాజ్యం ఎలా ఉంటుందో, నా బిడ్డలు నా కుమారుల యొక్క రాజ్యం ఎలా ఉంటుందో చూడండి, నా సంఘం యొక్క రాజ్యం ఎలా ఉంటుందో చూడండి అని చెప్పి వెయ్యి సంవత్సరాలు టైం ఇస్తారు. వెయ్యి సంవత్సరాలు టైం ఇచ్చిన వాళ్ళు మారరు. అప్పుడు కొడతాడు అగ్నితో, తండ్రి వేస్తాడు, అప్పుడు నాశనం చేసి పడేస్తాడు తండ్రి, కాలిపోద్ది భూమి అంతా. అప్పుడు నూతన సృష్టి, నూతన భూమి మొదలవుతుంది. ఆ భూమిలో నువ్వు ఉంటావా లేదా అనేది ఈ వాక్యం ముగించే సమయానికి అర్థమైపోవాలి. ఆ నూతన యెరూషలేము అనేటువంటి పట్టణంలో నువ్వు ఉండాలంటే ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు బాప్తిసం పొందుకోవాలి. వీలైనంత త్వరగా సంఘం ఎత్తబడే సమయానికల్లా నువ్వు మారు మనసు పొందాలి.